నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, అంధకారములు నేనున్నా, అంధకారములు నేనున్నా, వెదకి నన్ను రక్షించితివి, వెదకి నన్ను రక్షించితివి. నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నే పాప భారము తోడా చింతించి వగయుచునుంటి, నే పాప భారము తోడా చింతించి వగయుచునుంటి, కలువరి సిలువలో నా శ్రమల, కలువరి సిలువలో నా శ్రమలన్ పొంది నన్ విడిపించితివి, పొంది నన్ విడిపించితివి. నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, వేరైతి లోకము నుండి నీ స్వరమును విని నిన్ను చేరా, వేరైతి లోకము నుండి నీ స్వరమును విని నిన్ను చేరా, సర్వమునే కోల్పోయినను, సర్వమునే కోల్పోయినను, నీ స్వరమే నా స్వాస్థ్యమయా, నీ స్వరమే నా స్వాస్థ్యమయా. నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, ఎన్నాళ్ళు బ్రతికిననేమి నీకై జీవించెద ప్రభువా, ఎన్నాళ్ళు బ్రతికిననేమి నీకై జీవించెద ప్రభువా. బాధలు శోధనలు శ్రమలలో, బాధలు శోధనలు శ్రమలలో ఓదార్చి ఆదుకొంటివయా, ఓదార్చి ఆదుకొంటివయా. నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, ఏమి నీ కర్పించగలను, ఏమి లేని వాడనయ్యా, ఏమి నీ కర్పించగలను, ఏమి లేని వాడనయ్యా. విరిగి నలిగిన హృదయముతో, విరిగి నలిగిన హృదయముతో అర్పింతు ఆత్మార్పణను, అర్పింతు ఆత్మార్పణను. ఆమనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును నీ సన్నిధిని నే కోరి, నీ సన్నిధిలోనే మారి, నీ సన్నిధిని నే కోరి, నీ సన్నిధిలోనే మారి, స్తుతి పాత్రగా ఆరాధింతు, స్తుతి పాత్రగా ఆరాధింతు, యుగ యుగములు సర్వయుగములు, యుగ యుగములు సర్వయుగములు. నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, అంధకారములో నేనుండా, అంధకారములో నేనుండా, వెదకి నన్ను రక్షించితివి, వెదకి నన్ను రక్షించితివి. నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి. మరోసారి ప్రభును ఆరాధించడానికి ఆయన ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి దేవునికి వందనాలు. సమయంలో ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనం, సెవెంటీన్త్ వర్స్. ఇందాక మనం పాడిన పాట ఆధారం చేసుకొని ఉన్నటువంటి ఆ మాటలను జ్ఞాపకం చేసుకుందాం. ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనము నేను చదువుతాను, గమనించండి. దయచేసి అందరూ కూడా మీ Bible తెరిచి Bible లో ఆ మాట మీరు గమనించండి. ఈ దినం మనం ప్రభును ఎందుకు ఆరాధించాలి అని అంటే, దేవుడు మన మనోనేత్రములను వెలిగించినాడు. ఈ సంగతి మనం అర్థం చేసుకొని ఈ మనోనేత్రములు వెలిగించబడినందున మనకు కలిగినటువంటి మేలు ఏంటో మనం అర్థం చేసుకొని, ప్రభువా నా మనోనేత్రములు వెలిగించినందుకై నీకు వందనాలు అని ప్రభును ఆరాధించుదాం. ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనం నుండి కలిసి ఉన్నాయి నైన్టీన్ వరకు, పంతొమ్మిది వరకు Telugu లో ఆ పూర్తి భాగాన్ని నేను చదువుతా ఉన్నాను. మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన ఆ మహిమ స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మును విజ్ఞాపన చేయుచున్నాను. దేవుడి వాక్య భాగాన్ని ఈ వాక్యము ద్వారా మనతో మాట్లాడి ఆత్మతో సత్యముతో తన్ను ఆరాధించడానికి ఆయన మనలను సిద్ధపరచునుగాక. ఇక్కడ పదిహేడవ వచనం ప్రారంభములో, మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున, దేవుడు మన మనోనేత్రములను ఆ వెలిగించినాడు. ఏంటి మనోనేత్రములు? మనకు భౌతికమైనటువంటి నేత్రములు ఏవైతే ఉన్నాయో వాటిని బట్టి మనము ఏదైనా చూస్తాం చూస్తాము చూసిన దాన్ని మనము అర్థం చేసుకుంటాం. అంటే ఏదైనా గ్రహించటానికి, అర్థం చేసుకోవటానికి ఈ నేత్రాలు ఎంతో ఉపయోగపడతాయి. అట్లాగే వేరే ఇంద్రియాలు కూడా ఉపయోగపడతాయి. అయితే దేవుడు మనోనేత్రములను గురించి మాట్లాడుతా ఉన్నాడు. అంటే మనము ఆ దైవికమైనటువంటి దేవుణ్ణి గూర్చినటువంటి సంగతులు, అనేక మర్మాలు, సత్యాలు గ్రహించటానికి దేవుడు మనలో మన మనోనేత్రమును వెలిగించినప్పుడే దాన్ని మనము అర్థం చేసుకోగలుగుతాం. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో అక్కడ ప్రకృతి సంబంధి అయినటువంటి మనుషుని గురించి చెప్తాడు. ఈ ప్రకృతి సంగ సంబంధి అయినటువంటి మనుషుడు, natural man, he cannot understand godly things. దేవుని సంగతులు అర్థం చేసుకోలేడు. మొదటి కొరింథీ రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం చదువుతా ఉన్నాను. ప్రకృతి సంబంధి అయిన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి, అవి ఆత్మానుభవము చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. ఆత్మానుభవము చేతనే అనే మాట. మనోనేత్రములు వెలిగించబడుట అంటే మనము ఆత్మానుభవము కలిగి ఉండుట. మొట్టమొదటిసారి మనము యొక్క ఆత్మానుభవము కలిగినప్పుడు మనము ఆత్మ ద్వారా దేవుని యొక్క రక్షణ గూర్చి, సువార్తను గూర్చి మనము వినగలిగినాం, వినిగి మనము గ్రహించగలిగినాం. రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో చూడండి. రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో పౌలు కొరింథీ సంఘానికి ఏమని రాస్తా ఉన్నాడు?
దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనుపరుచు సువార్త. దేవుడు సువార్త అనేది పెట్టినాడు. ఈ సువార్త ఏం చేస్తుందంట? దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనుపరుస్తుంది. క్రీస్తు దేవుని స్వరూపి, క్రీస్తు దేవుడు అన్నటువంటి విషయము, ఆయన మహిమ ఏంటో ఈ యొక్క సువార్త మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఈ సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలగజేసెను. ఒకప్పుడు మనం అందరం అవిశ్వాసులముగా ఉన్నటువంటి వారం. అప్పుడు ఏం జరుగుతా వచ్చింది మనలో అనంటే, ఈ యుగ సంబంధమైన దేవత సాతాను అపవాది వాడు ఏం చేసినాడు? మన నేత్రములకు గుడ్డితనం కలుగజేసినాడు. మన మనోనేత్రములకు గుడ్డితనం కలుగజేసినాడు. భౌతిక నేత్రము గుడ్డితనం ఉంటే మన ముందు ఏదైనా ఒక వస్తువు ఉన్నా దానిని మనం చూడలేం. అది మన ముందు స్పష్టంగా భౌతికంగా ఉన్నా కానీ దాన్ని మనము చూడలేం. ఎందుకంటే మనకు గుడ్డితనం ఉంది కదా. రెండు విషయాలు జరగాల ఏదైనా మనం చూడాలంటే. ఒకటిది ఒకటి మన నేత్రాలు తెరవబడాలి, మన కన్నులు తెరవాల. మనం మనకు గుడ్డితనమే ఉందనుకోండి, గుడ్డితనం ఉన్నప్పుడు మనం తెరిచినా కనబడదు. రెండవది, ఏదైతే వస్తువు ఉందో ఆ వస్తువు మీద వెలుగు ప్రకాశించాల. అంటే మనకు చూడటానికి ఒక మీడియం ఏంటంటే లైట్. ఏదైనా చదువుకోవటానికి ఒక పేపర్ మీద రాసింది చదవాలన్నా, లేక ఏదైనా వస్తువు చూడాలన్నా దాని మీద వెలుగు ప్రకాశించాలా. మన కన్నులు తెరవాలా, తర్వాత ఆ వస్తువు మీద వెలుగు ప్రకాశించాలి. అప్పుడే మనము తెలుసుకోగలుగుతాం, దాన్ని చూడగలుగుతాం. అయితే గుడ్డితనం ఉంటే కళ్ళు తెరిచినా కూడా మనం చూడలేం. కాబట్టి రక్షణకు ముందు విస్ అవిశ్వాసులంగా ఉన్నప్పుడు మన మనోనేత్రములకు గుడ్డితనం ఉండింది. మనం ఎంత కన్నులు పెద్దగా తెరిచినా దానివల్ల ఏం ప్రయోజనం ఉండదు, మనం గ్రహించలేం, మనం చూడలేం. ఐదవ వచనం చూడండి, రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయము ఐదవ వచనం. అంధకారములో నుండి వెలుగు ప్రకాశించును గాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానం యేసుక్రీస్తు నందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను. ఏమంటున్నాడు? ప్రకాశించెను, వెలుగు ప్రకాశించెను. అంటే ఈ సువార్త మనకు అర్థం కావటానికి ఒక వెలుగు మన హృదయాల్లో ప్రకాశింపజేసినాడు. ఈ యొక్క గుడ్డితనము ఏదైతే మనలో ఉండిందో ఆ గుడ్డితనం తీసివేసి మనో మన మనోనేత్రములను తెరిచినాడు. కాబట్టి మన మనోనేత్రములు వెలిగించబడ్డాయి. ఆ రీతిగా ఈ ప్రకృతి సంబంధి అయినటువంటి మనుషులముగా ఉన్న మనము మనోనేత్రములు వెలిగించబడినప్పుడు మనము ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తులుగా అవటము మొదలు పెట్టినాం. దేవుని ఆత్మ కార్యం మనలో ఆరంభమైంది. దేవుని సంగతులు మనం గ్రహించగలిగినాం. కాబట్టి ఉదయకాలము ప్రభువా నా యొక్క మనోనేత్రములు నీవు వెలిగించినందుకై ప్రభువా నీకు ఎంతో వందనాలు అని మనము ప్రభువును ఆరాధించబద్ధులమై ఉంటున్నాం. ప్రభువును స్తుతించవలసినటువంటి వారంగా ఉంటున్నాం. మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో పదకొండవ వచనంలో యేసు ప్రభు తన శిష్యులతో చెప్తా ఉన్నాడు. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదకొండవ వచనం. ఆయన యేసు ప్రభు మాట్లాడేవన్నీ కూడా ఉపమానాలుగా మాట్లాడుతా ఉన్నాడు. అంటే అవి లోకంలో ప్రజలు, ప్రకృతి సంబంధి అయిన మనుషులు, వాళ్ళు విన్నప్పుడు దాని అర్థం వాళ్ళకి మరో రకంగా ఉంది. అదొక చిన్న కథలాగా ఉంది, ఎంటర్టైన్మెంట్ లాగా ఉంది, స్టోరీ లాగా ఉంది. కానీ దాని యొక్క పరమార్థం, దాని అర్థం కేవలము శిష్యులైనటువంటి వారికి, తాను ఏర్పరచుకున్న వారికి మాత్రమే అది అర్థమయ్యేటట్టుగా ప్రభువు ఉపమాన రీతిగా మాట్లాడుతూ వచ్చినాను అంటాడు. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదకొండవ వచనం, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది, కానీ వారికి అనుగ్రహింపబడలేదు. పదవ వచనం చూడండి, టెన్త్ వర్స్. తర్వాత శిష్యులు వచ్చి నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయనను అడగగా ఆయన వారితో ఇట్లనెను, ఉపమాన రీతిగా ఎందుకు మాట్లాడుతున్నావు అంటే పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది, కానీ వారికి అనుగ్రహింపబడలేదు. మీకు మనోనేత్రములు వెలిగించబడ్డాయి, మీ మనోనేత్రములు తెరవబడ్డాయి. కాబట్టి పరలోక రాజ్య సంబంధమైన, ఆత్మ సంబంధమైన, దేవునికి సంబంధమైన సంగతులు, మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది. అందుకే పన్నెండవ వచనం చివర్లో అంటాడు, పన్నెండవ వచనం చివర్లో, మరియు వారు చూచుచుండియు చూడరు, వారు వినుచుండియు వినకయు గ్రహింపకయు ఉన్నారు. ఎందుకు? వారు మనోనేత్రములకు గుడ్డితనం ఉన్నది. వాళ్ళు కన్నులు పెద్దగా తెరుస్తున్నారు, చూస్తున్నట్టుగానే ఉంది కదా, కానీ వాళ్ళు చూడలేకుండా ఉన్నారు. అంటే లోపట ఏదో ఆర్టిఫిషియల్ I ఉంది, కానీ దానికి ఏమి కనబడదు, అది గుడ్డితనముతో ఉన్నది కదా. మనోనేత్రములు గుడ్డితనముతో ఉన్నవి, చూచుచుండియు చూడరు. కన్నులు పెద్దగా తెరుస్తా ఉన్నారు కానీ వాళ్ళు ఏమి చూడరు, ఏమి వినక వినుచుండియు వినకయు గ్రహింపకయు ఉన్నారు. కాబట్టి దేవుడు ఆ ఎవరికైతే ఈ మర్మాలు తెలు తెలపాలని కోరుతా ఉన్నాడో వారి యొక్క మనోనేత్రములు ఆయన తెరుస్తా ఉన్నాడు. కాబట్టి మన విషయంలో కూడా మన మనోనేత్రములు దేవుడు తెరిచినందుకు దేవునికి మనం వందనాలు స్తుతులు చెల్లించవలసిన వారంగా ఉంటున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయానికి రండి. ఈ మనోనేత్రములు వెలిగింపబడినందున ఏమైందంటే రెండు సంగతులు అక్కడ చెప్తాడు. మన మనోనేత్రములు వెలిగింపబడినందున ఇంగ్లీష్ లో అక్కడ రెండు ఉంటాయి. May give unto you the spirit of wisdom and revelation అంటాడు. అంటే ఆ ఆ యొక్క ఆ చూడండి, Telugu లో కూడా కలిసి ఉన్నాయి, మధ్యలో ఉంటది, చదువుతాను. Telugu లో చివర్లో ఉంది చూడండి, చివర్లో ఉంటది. ఆ తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయు గల మనస్సు అనుగ్రహించినట్లు. మనోనేత్రములు తెరవబడుట అంటే అర్థం ఏంటంటే మనకు ఒక మనస్సు, కొత్త మనస్సు ఇస్తా ఉన్నాడు. ఏ న్యూ హార్ట్, ఒక న్యూ ఒక ఆ ఒక కొత్త మనస్సు, మాంసపు గుండెను ఇస్తా ఉన్నాడు, రాతి గుండెను తీసివేస్తా ఉన్నాడు. ఈ కొత్త మనస్సు అదేం చేస్తుందట? తన్ను తెలుసుకొనుట అంటే దేవుణ్ణి తెలుసుకోవటం అనేది అక్కడ ఆరంభమవుతుంది. తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనసు అనుగ్రహించబడతా ఉంది. మనోనేత్రములు వెలిగింపబడటం అంటే మనకు దేవునిని తెలుసుకునే జ్ఞానం, దేవుని తెలుసుకునే ప్రత్యక్షత. ప్రత్యక్షత అంటే అర్థం ఏంటంటే నీకున్న న్యాచురల్ సెన్సెస్ తో నీవేదైతే గ్రహించలేవో అది దేవుడు మనకు తెలపటం. రెవల్యూషన్, ప్రత్యక్షత అంటే స్వాభావికంగా న్యాచురల్ గా మన జ్ఞానంతో ఏదైతే మనము తెలుసుకోలేమో, గ్రహించలేమో దానిని దేవుడు మనకు తెలుపుట, దాన్ని రెవల్యూషన్. కాబట్టి దేవుడు మనకు దేవుని సంగతులు గ్రహించటానికి వేరే రకమైనటువంటి జ్ఞానం ఇవ్వాలి. ఈ మానవ జ్ఞానంతో మనం గ్రహించలేం. కాబట్టి ఆ జ్ఞానము, ఆ ప్రత్యక్షత దేవుడు మనకి ఇస్తా ఉన్నాడు. కాబట్టి మనోనేత్రములు వెలిగించబడుట అంటే జ్ఞానము, ప్రత్యక్షత, ఈ రెండు పొందుట. దాని వలన లాభం ఏంటి? ఈ యొక్క మనోనేత్రములు వెలిగించబడుట వలన ఆ యొక్క పర్యవసానం ఏంటి? దాని వలన వచ్చిన ఆ ఫలితం ఏంటి అంటే తన్ను తెలుసుకొనుట యందు, దేవునిని తెలుసుకొనుట. ఏంటి ఈ దేవుడు? ఈ దేవుడు ఏం చేస్తున్నాడు? ఏం తెలుస్తుంది మనకు? చాలా పెద్ద లిస్టే చెప్పినాడు, అదంతా ఇప్పుడు మనకు అవసరం లేదు, జస్ట్ అట్లా రీడ్ చేసుకుందాం. ఏం తెలుస్తుందంట? పదిహేడు ప్రారంభం నుండి ఉంది.
మధ్యలో రెండవ లైన్ నుండి చదువుతున్నాను. ఏమేం తెలుస్తాయంట? ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బల బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడు అయిన మహిమా స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షత గల మనసు అనుగ్రహించుచున్నాడు. దేవుని గూర్చిన చాలా సంగతులు అవన్నీ కూడా తెలుసుకొనుటకు మనకు ఈ యొక్క మనోనేత్రములను వెలిగించినాడు. ప్రకటన గ్రంథంలో రెండవ అధ్యాయము మూడో అధ్యాయంలో ఆ ఆసియా మైనర్ లో ఉన్న సంఘాలకు రాస్తాడు. ఏమంటాడు? ప్రతి సంఘానికి రాస్తూ చివరిలో మాట అంటాడు, సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ఏడు సంఘాలకు రాస్తూ ఏడు సార్లు కూడా లాస్ట్ సెంటెన్స్ ఈ మాట రాస్తున్నాడు. ఈ మాటకు అర్థం ఏంటి? సంఘములతో ఆయన మాట్లాడుతున్నాడు, ఆత్మ చెప్పుచున్నాడు. ఈ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక అంటే ఏం చెవిది? ఈ భౌతికమైన చెవి కాదు, ఈ మనోనేత్రముల యొక్క చెవి. కాబట్టి ఈ చెవి గలవాడు దేవుడు ఎవరికైతే ఈ మనోనేత్రం వెలిగించినాడు, ఎవరి చెవులైతే దేవుడు తెరిచినాడో వాళ్ళు మాత్రమే వినగలుగుతారు, వాళ్ళు మాత్రమే గ్రహించగలుగుతారు. అపోస్తలుల కార్యములు పదహారవ అధ్యాయము పద్నాలుగో వచనం, Acts of Apostle chapter sixteen and verse fourteen. అక్కడ ఏముంటదంటే లిడియా లూదియాను గూర్చి అక్కడ మాట ఉంటది, ప్రభువు ఆమె హృదయము తెరిచెను గనుక అనే మాట. ప్రభువు ఆమె హృదయము తెరిచెను గనుక ఆమె పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. లేకపోతే ఇంకో మాటలు చెప్పాలంటే వాటిని గ్రహించెను. పౌలు చెప్తా ఉన్నాడు, చాలా మంది వింటా ఉన్నారు, అందరూ గ్రహించటం లేదు, దాని సంగతి దాని లోతు ఎరగటం లేదు. కానీ లుదియా యొక్క మనోనేత్రములు దేవుడు వెలిగించినాడు. ఇక్కడ వాడబడిన మాట హృదయమును తెరిచెను గనుక అనే మాట. కాబట్టి ఈ ఉదయకాలము ఈ సత్యం మనం గ్రహించుదాం. ఎవరైతే ప్రభునందు విశ్వాసం ఉంచినారో, పాపాలు ఒప్పుకున్నారో, పశ్చాత్తాపముతో విశ్వాసముతో ప్రభు దగ్గరకు వచ్చినారో, ప్రభు అటువంటి వారి యొక్క హృదయాలు తెరిచినాడు, మనోనేత్రములు వెలిగించినాడు. గ్రహించే చెవి, ఆత్మ సంగతులు గ్రహించే చెవి దేవుడు అనుగ్రహించినాడు. కాబట్టి ప్రభువా, నా మనోనేత్రమును వెలిగించినందుకు నీకు వందనాలు అని కొన్ని మాటలతో ప్రభును ఆరాధి.